రైతు సోదరులకి, రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ గోపిరెడ్డి, మీరు చూస్తున్నారు రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసరికి రంగురంగుల ప్రపంచాన్ని కొంత డిఫరెంట్గా చూపించడం కొరకు ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో పంటలకు సంబంధించి మనం యూట్యూబ్లో ఆల్రెడీ గత సంవత్సరం నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తానే ఉన్నాము. దానికి గాను ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ మన ఛానల్ని రీచ్ అయ్యారు. సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈ వీడియో వచ్చేసరికి తక్కువలో తక్కువ ఒక పది నిమిషాలు టైం తీసుకుంటుంది. కొంచెం ఓపికగా విన్నట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మనం కొట్టే పురుగు మందులకు సంబంధించి దాని యొక్క ఎఫికసీ, పనితనాన్ని ఎలా పెంచాలి అనే దాని మీద ఒక క్లారిటీ రావడం కోసం నేను ఈ వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఈ వీడియో చూసుకున్నట్లయితే జనరల్గా మనం వచ్చేసరికి రెండు వీటిల్లో వాటర్ వాటర్ తీసుకొని మనం పురుగు మందు ద్రావకాన్ని ప్రిపేర్ చేద్దాము. దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి కంటెంట్లు కూడా యాడ్ చేద్దాము. సో ఇది వచ్చేసరికి మనం ఒక శాంపిల్గా పురుగు మందు అనేది తీసుకోవడం జరిగింది. ఒపుల్లెంట్, మీకు ఆల్రెడీ ఈ మందు గురించి కూడా చెప్పాను. దీన్ని వచ్చేసరికి ఒక శాంపిల్గా ఈ ద్రావకాన్ని మనం తీసుకున్నాము. ఇందులో కొంచెం వేసాము. ఇందులో కూడా కొంచెం ద్రావకాన్ని, అంటే మనం మందు కొట్టే ముందు మనం ద్రావణం ప్రిపేర్ చేస్తాం కదా, సేమ్ అలాగే పురుగు మందు ద్రావకాన్ని మనం ప్రిపేర్ చేసాము. ఈ ఒపుల్లెంట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది మంచి గ్రోత్ ప్రమోటరు, అదేవిధంగా పూత ఖాతా బాగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. మంచి క్వాలిటీతో తయారు చేశారు దీన్ని. అయితే ఈ ద్రావణాన్ని మనం ఇలా ఒకసారి తిప్పుకుందాం. తర్వాత ఈ ద్రావణాన్ని కూడా ఇలా మిక్స్డ్గా ప్రిపేర్ చేద్దాం. సో ఇప్పుడు మనం తీసుకున్న ఏదైతే పురుగు మందు ద్రావణం ఉన్నదో ఇది వచ్చేసరికి ఒపుల్లెంట్ అనే మందు కలిపినటువంటి ద్రావణం. సో ఈ ద్రావణాన్ని మనం జనరల్గా మొక్క మీద స్ప్రే చేసినట్లయితే ఈ ఆకు వచ్చేసరికి వంకాయ ఆకు ఇలా ఉంటుంది ద్రావణం ఆకు మీద స్ప్రే చేసినట్లయితే. పోనీ ఇదిగో ఈ కాయ మీద స్ప్రే చేసినట్లయితే ఇలా ఉండిపోతుంది. దానితో పాటు ఇది కూడా వంకాయ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి బెండకాయలు, ఈ కాయ మీద కూడా చూద్దాం, బెండకాయ మీద ఈ పూత మీద కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి చిక్కుడు ఆకు, చిక్కుడు మీద ఇలా ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసరికి మిరప, మిరపాకు, మిరప మీద కూడా అప్లై చేసినప్పుడు అలా ఉండిపోతుంది. ఇది వచ్చేసరికి కాయ, దాని మీద కూడా అలా మచ్చలాగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బూడిద గుమ్మడికాయ ఆకు, దాని మీద అప్లై చేసినప్పుడు ద్రావణం అనేది ఇలా ఉండిపోతూ ఉంటుంది. సో వ్యాధులు తెగుళ్ళు అనేవి డిఫరెంట్ రూపంలో వస్తూ ఉంటాయి. కాయ మీద, ఆకు కింద భాగంలో, ఆకు పై భాగంలో, ఆకు అంచుల భాగాలలో తెగుళ్ళు, పురుగులు అనేది ఆశించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ ద్రావకం కలుపుకున్నప్పుడు మీరు చూశారు కదా ఎంతవరకు ఇది వెళ్తున్నది అనేది. ఎక్కడ ఎక్కడేసినట్టు అక్కడే ఉండిపోయాయి. యావరేజ్గా ఎక్కడేసిన చిటుకులు అక్కడే ఉండిపోయాయి ఈ మందు వచ్చేసరికి. అయితే ఇదే ద్రావకంలో ఇదే ద్రావకంలో మనం ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాము బొడ్డోడు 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 అని. సో చాలామంది ఫాలో అవుతున్నారు. బట్ ఏంటంటే అందరికీ టెక్నాలజీ సమాచారం ప్రతి ఒక్కరికి చేరువ అవ్వాలి రైతు సోదరులందరికీ. సో దానిలో భాగంగానే ఈ ద్రావకానికి మనం బొడ్డోడిని ఒక నాలుగైదు డ్రాపులు యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత ఈ ద్రావకాన్ని సేమ్ ఇదే ఆకుల మీద అప్లై చేస్తే ఏం జరిగిద్దో చూద్దాము. చూడండి, యాడ్ చేసిన తర్వాత ద్రావకం యొక్క రూపమే మారిపోయినది. ఎందుకంటే ఇది పిహెచ్ వాల్యూని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. మనం ఏదైతే ద్రావణం తీసుకుంటామో దాని యొక్క ఉదజనికత అనేది సరిగ్గా ఉండదు. కాలువ నీళ్లు, బోరు నీళ్లు తీసుకుంటాము. సో పిహెచ్ వాల్యూ ఎప్పుడైతే మారిద్దో ఆ ద్రావకం యొక్క రూపం కూడా ఆటోమేటిక్గా మారిపోయింది. చూడండి ఏ కలర్ నుంచి ఏ కలర్కి వచ్చిందో. ఈ ద్రావణాన్ని ఒకసారి ఈ ఆకు యొక్క భాగం మీద అప్లై చేద్దాం. చూడండి, పాతది ఇది, కొత్తది ఇప్పుడు నేను అప్లై చేసింది. చూడండి ఎంత బాగా అసలు స్పాట్ రియాక్షన్ జరుగుతున్నది. అదేవిధంగా ఒకసారి కాయ మీద కూడా చూద్దాం, వంకాయ మీద. సో కాయ మీద చూడండి అలా ఉన్నది. దాంతోపాటు ఆకు మీద చూడండి మొత్తం అసలు చూడండి మొత్తం ఎటు ఎటు పడితే అటు పోతున్నది. అదేవిధంగా ఈ కాయ సర్ఫేస్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి స్ప్రెడ్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. బట్ ఏంటంటే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దానితో పాటు మనం ఈ బెండకాయ ఆకు మీద చూసుకున్నట్లయితే అదిగో పోయకముందే మొత్తం మళ్ళీ చూడండి ఒకసారి జాగ్రత్తగా, అదిగో డాట్ అటు పడుతుందో లేదో మొత్తం సుప్పన వెళ్ళిపోతుంది ఎక్స్ప్రెస్. అదేవిధంగా ఈ బెండకాయ మీద కూడా అంతే జరుగుతుంది. సర్ఫేస్ మీద అట్లా వేయగానే అసలు ఏమి ఉండదు ఎక్కడ, మొత్తం వ్యాపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ పూత మీద కూడా చూసుకోండి, ఇందాక పోసిన ద్రావణం అలాగనే ఉన్నది. జస్ట్ ఈ ద్రావకంలో ఉన్నదాన్ని దీనికి ఊరకట్ట యాడ్ చేయగానే చూడండి మొత్తం పోయినది. పూత మీద క్లారిటీ చూసుకోండి. సో మీకు పూతలో పురుగులు, అదేవిధంగా గులాబీ రంగు పురుగు, అదేవిధంగా వంగకాయలలో వచ్చే పుచ్చు, బెండకాయలలో వచ్చే పుచ్చు, ఇటువంటి వాటికి ఈ మందుని కలుపుకోవడం వల్ల మనం ఆ మందుని లోపలికి చేరవేసిన దాకా చేయొచ్చు. అదేవిధంగా మనం ఇప్పుడు చిక్కుడాకు మీద చూద్దాం ఒకసారి. ఈ చిక్కుడాకు మీద చూడండి, అలా యాడ్ చేసామో లేదు, ఇది పాతది ఇది కొత్తది చూడండి. అదేవిధంగా మనం మిరప పంటలో ఎక్కువగా పూతలో పురుగులు ఆశిస్తూ ఉంటాయి, దాంతోపాటు తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయి. దాని మీద కూడా చూడండి, ఆకు మీద వేయగానే ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందో. కాయ మీద కూడా అంతే.
అంటే దీని మీద చిన్న కాయలు కాబట్టి నిలబడవలే. అదేవిధంగా మనం గుమ్మడి ఆకు మీద చూసుకున్నట్లయితే చూడండి స్ప్రెడ్డింగ్ ఎలా ఉన్నదో అనేది. సో జనరల్గానే గుమ్మడికాయ ఆకు మీద బుడుపులు బుడుపులుగా చిన్న ఏదో ముళ్ళు మాదిరిగా వస్తాయి. ఆ రూపంలో ఉన్నప్పుడు తొందరగా స్ప్రెడ్ అవటం అనేది టైం పట్టిద్ది. కాబట్టి మనం అప్లై చేయగానే చూడండి ఎంత తొందరగా ఇదైందో. కాబట్టి మార్కెట్లో రకరకాల స్టిక్కర్లు, స్ప్రెడ్డర్లు, పెనిట్రేటర్లు అంటే గమ్ము, వాన పడ్డప్పుడే కొట్టాలి ఇటువంటి అనేది అందరూ చెప్తా ఉంటారు సర్వసాధారణంగా. కానీ రైతుకి ఏంటంటే ఇప్పుడున్న కొత్త ప్రపంచంలో కొత్త టెక్నాలజీలలో ఏ మందు పట్టుకున్నా కానీ బాగా రేట్ అనేది ఎక్కువ అవుతూ ఉన్నది. ఇటువంటి తరుణంలో ఆ మందు అనేది ఎఫికసీగా హండ్రెడ్ పర్సెంట్ పని చేయాలి, పూతలో పనిచేయాలి, కాయ మీద పనిచేయాలి. సో ఒక్కొక్క పంటలో ఒక్కొక్క డిఫికల్టీ అనేది మనం ఫేస్ చేస్తూ ఉన్నాము. పత్తి పంట తీసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగు సమస్య నుంచి, అదేవిధంగా మిరప పంట తీసుకున్నట్లయితే వైరస్ సమస్య నుంచి, దానితో పాటు నల్ల తామర పురుగు సమస్య నుంచి అధికంగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. దానితో పాటు చిక్కుడు, అదేవిధంగా వంకాయ, అదేవిధంగా బెండకాయ ఇటువంటి పంటలు తీసుకున్నట్లయితే ఎక్కువగా పుచ్చు ప్రాబ్లం నుంచి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎన్ని రకాల కాస్ట్లీ మందులు రైతులు స్ప్రే చేసినా కానీ అవి కంట్రోల్ అవ్వటం లేదు. కాబట్టి వాటిని కంట్రోల్ అవ్వాలంటే మనం ఈ స్టిక్కర్ ఏదైతే ఈ బొడ్డోడు ఉందో బొడ్డోని కలపడం ద్వారా ఆ మందుని దా దాని దగ్గరికి మనం తీసుకెళ్ళొచ్చు. ఎప్పుడైతే మందుని దాని దగ్గర తీసుకెళ్ళామో ఆ పురుగు, ఆ తెగులు ఏదైతే ఉన్నాయో బ్యాక్టీరియా, ఫంగస్ అన్నీ చనిపోతాయి ఈజీగా. తద్వారా మనకి చాలా సులువు అవుతూ ఉన్నది. మన మందు పనితనం అనేది చాలా సులువుగా పనిచేస్తుంది. కాబట్టి వంద రూపాయలకి ఎవరు సంకోచించొద్దు. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ బొడ్డోని వాడుకోవడం వల్ల అధిక దిగుబడులు సాధిస్తారు. సో మీరు చూశారు కదా ఈ ప్రయోగాలన్నీ, అన్ని రకాల పంటల్ని మీకోసం మీ ముందు ఉంచాను. సో ఇలా జరుగుతూ ఉంటుంది రియాక్షన్లు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించి నేను చెప్పిన సమాచారం ఏదైతే ఉందో అది మీ అందరికీ ఉపయోగపడిద్ది అనుకుంటే ఒక లైక్ చేయండి. దానితో పాటు తోటి రైతు సోదరులందరికీ ఈ సమాచారాన్ని షేర్ చేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. దానితో పాటు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కింద ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. తద్వారా నాను నా వీడియోస్ అన్నీ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ రూపంలో మీకు అతి తక్కువ టైంలోనే చేరువ అవుతాయి. ప్రతి ఒక్కళ్ళు నన్ను ఫాలో అవుతారని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.